రాష్ట్రంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా గోదావరి నదికి వరదలు ప్రారంభమయ్యాయి. ప్రస్తుతం 30 అడుగులు దాటిన గోదావరి ప్రవహిస్తోంది. ఇక దీంతో ఒక్కసారిగా జిల్లా యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమైంది. వరదల సమయంలో తీసుకోవాల్సినటువంటి ముందస్తు చర్యల గురించి జిల్లా కలెక్టర్ ప్రియాంక ఆలా ఆధ్వర్యంలో జిల్లా స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ అధికారులు అందరూ అప్రమత్తంగా ఉండాలని, వరదల సమయంలో పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయాలని, ఆ కేంద్రాలలో ముందస్తుగా నీరు, ఆహారం, విద్యుత్ ఇలా మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలని, బాధితులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూసుకోవాలని అధికారులను ఆదేశించారు. గత సంవత్సరం ఏర్పడిన భారీ వరదలకు ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కాబట్టి ఈసారి ముందు జాగ్రత్తగా చర్యలు చేపట్టాలని కోరారు. ప్రస్తుతం 30 అడుగుల వద్ద గోదావరి ప్రవహిస్తోంది. గోదావరి ప్రవాహం అడుగులు 40 అడుగులు దాటిన తర్వాత ముంపు ప్రారంభమవుతుంది. ఇక నిత్యావసర వస్తువులు, ఆహార పదార్థాలు, గ్యాస్ సిలిండర్లు, జనరేటర్లు ముంపు ప్రాంతాల్లో ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించడానికి ట్రాక్టర్లు, ఇతర వాహనాలను సిద్ధంగా ఉంచుకోవాలని తహసీల్దార్లను ఆదేశించారు. అంతేకాకుండా లాంచీలు, మోటార్ బోట్లు, గజ ఈతగాళ్లు, లైఫ్ జాకెట్లు కూడా అందుబాటులో ఉంచాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
రిహాబిలిటేషన్స్ అన్నీ కూడా మనకి రెడీగానే ఉన్నాయి మేడం. రెడీగా ఉన్నాయని అనడానికి మన తహసీల్దార్ అందరినీ పంపించి ప్రతి రిహాబిలిటేషన్ సెంటర్ చెక్ చేయించాం మేడం. చెక్ చేసి దాంట్లో డ్రింకింగ్ వాటర్, టాయిలెట్స్, లైటింగ్ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయని చెప్పి వాళ్ళ దగ్గర ఒక చెక్ మెమో ఇచ్చి మనం ఫొటోస్ తీసుకున్నాం మేడం. సంతకం చేసి చెక్ మెమో కూడా తీసుకున్నాం మేడం. సో అక్కడ వాళ్ళకి వీళ్ళు మొబిలైజ్ చేసినప్పుడు వాళ్ళకి ఫుడ్ అరేంజ్మెంట్స్ అక్కడ కుకింగ్ అరేంజ్మెంట్ పెట్టి వాళ్ళకి చేయిస్తారు మేడం. ఫుడ్ కోసం డ్రింకింగ్ వాటర్ అనేది ఆర్డబ్ల్యూఎస్ దగ్గర నుంచి సప్లై చేస్తారు madam.
So all 50 centers are ready.
Yes ma'am.
Next చెప్పండి.
ఇంకా మనం కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది మేడం మన సబ్ కలెక్టర్ ఆఫీస్లో. దానికి 24 అవర్స్ స్టాఫ్ ఉండేలాగా మనం సెక్యూరిటీ చేయడం జరిగింది మేడం.
ఇది బ్లాక్ సాయిల్ అంటే నల్లగా ఉంటుంది. మొన్న హిమాచల్ ప్రదేశ్లో చూసాను, నల్లగా ఉంది.
అంతా.
ఇక్కడ నుంచి చూస్తే మనకి.